కాసేపు ప్రార్థన చేసుకో చదువు వస్తే కాసేపు వాక్యం చదువుకో లేకపోతే కాసేపు వాక్యం పెట్టుకొని విను ముంగూరి దేవదాసయ్య గారు ఎంతమందికి తెలుసు ముంగమూరి దేవదాసయ్య గారు ఎంతమందికి తెలుసు చాలా సంతోషం తెలియని వాళ్ళు చేతులు ఎత్తండి అది భక్తులు తెలియదు కాబట్టి భక్తి తెలియట్లా ఇప్పుడు దేవునికి స్తోత్రం భక్తులతో సరైన పరిచయం లేదు కాబట్టి భక్తి తెలియట్లా ఆయన ఓ చేశాడు ఏడు మెట్ల ధ్యానం అని ప్రార్థనలో ఏడు మెట్లు అని పెట్టాడు ఆయన ఒక సిస్టమ్ పెట్టాడు చాలా మంచిది ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఫాలో అవ్వచ్చు నా బిడ్డలు కూడా ఫాలో అవ్వచ్చు ఎందుకంటే నేను ఆ పద్ధతిలో ప్రార్థన చేసుకుంటా ఏడు మెట్లు ప్రార్థనలో మన ప్రార్థన ఎట్లుంటుందో తెలుసా స్తోత్రం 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 హాలేలు ఎబ్రేమ్ గల తండ్రి పరిశుద్ధ దేవా ఏసయ్యా నీకు వంద నాలుగు మొదలు పెట్టాను నీకు రాసుకో రాసుకో ఇక దానికి అంతు పంతు ఉంటది పట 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 మొత్తం పాఠాలపై చెప్పినట్టు నాలుగు ముక్కలు చెప్పటం ఏ సునాములు అడుగుతున్నా తండ్రి ఆమె అబ్బాయ్ ఫోన్ దిరా ఫోన్ ది ఈ ప్రార్థనలో కూడా ఈ చేసే ఈ అరగంట ప్రార్థన ఈ పావు గంట ప్రార్థనలో కూడా ఏ దరిద్రుడో ఫోన్ చేస్తాడు ఫోన్ మోగుతూ ఉంటుంది ఏమో స్తోత్రం స్తోత్రం బాయ్ బాయ్ రే పెద్దడా రే ఫోన్ వచ్చింది మీ నాన్న కోసం అనుకుంటా లేడని చెప్పు హల్లెలుయ్య హెలుయా హల్లు ఎక్కడ దాకా వచ్చాం ప్రభా అబద్ధాలు ఆడుకోండి నిజం చెప్పండి ప్రార్థన చేస్తే చుట్టుపక్కల చూసేవాళ్ళు ఎంతమంది కళ్ళు తీరి చూసేవాళ్ళు ఎంతమంది బాయ్ అన్నం మాడు అసలు వస్తుంది అదించరా ప్రార్థన భక్తి మళ్ళీ దీనికి మళ్ళీ నేను చాలా ప్రార్థనలు ఉంటాను అనయ్య ప్రార్థనా పరుల్ని ప్రార్థనా బిల్డప్ రైట్ కాదు బిడ్డ ఏడు సంగతులు నేర్పాడు భక్తుడు ఏడు సంగతులు ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో నంబర్ వన్ ప్రార్థనకి వెళ్ళేటప్పుడు మనోనిధానాన్ని కలిగి ఉండాలంటాడు మనోనిధానం అంటే వాంగానే మోకాళ్ళేసి డింగు డింగుమని అన్నీ అప్పచెప్పి ఏ సునాములు అడుగుతున్నా తండ్రి ఆమె నేను అడ్రస్ లేకుండా పోవటం కాదు మనోనిదానం అంటే ముందు వెళ్ళి దేవుని సన్నిధి ఇప్పుడు మందిరం ఉంది ప్రశాంతంగా దేవుని సన్నిధిలో కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే ప్రార్థన గదిలో కానీ నువ్వు పోయినప్పుడు వెంటనే నీ మనసు దేవుని మీద లగ్నం కాదు మనసు కోతి లాంటిది అటు ఇటు గంతులేస్తుంది దాన్ని అటు ఇటు అటు ఇటు కదిలేదాన్ని దేవుని మీద లగ్నం చేయాలి దాన్ని మనోనిదానం అంటారు ఏమైనా వినపడుతుందా బాబా నేను చెప్పింది మనోనిదానం మనసుని ఏకాగ్రతతో దేవుని మీద పెట్టడం ఫస్ట్ చేయాల్సింది అది దానికి మొదలు పెట్టి ఎమ్మటే హడావుడి చేయటం కాదు కాసేపు దేవుని సన్నిలో ప్రశాంతంగా కూర్చోవాలి మనకంత ప్రశాంత తేడు ఉంది ప్రపంచకాన్ని మనమే కదా ఉద్ధరించాలి టీవీ ఎవడు చూస్తాడు సెల్ఫోన్ ఎవడు చూస్తాడు పక్కిన్ టౌన్తో మీటింగ్లు ఎవడేస్తాడు లోకాభిరామాయణం అంతా ఎవరు వింటారు మనం వినాలి కదా అందుకని దేవుడికి కొంచెం ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా కట్టా కొట్టా తెచ్చాను రెండు మొక్కలు చెప్పేసి జంపు అవుతూ ఉంటారు అనమాట ఈ ఈ పద్ధతి మారాలి క్రైస్తవ్యంలో ఒరిజినల్ భక్తి తయారు కావాలి ఒరిజినల్ భక్తి భక్తులు లేవాలి సమాజాలని ఉజ్జీవంతో నింపిన భక్తులు భక్తి పరులు లేవాలి రాకడ దగ్గరికి వచ్చే కొద్దీ అంతే దినములలో జనులందరి మీద ఆత్మను కుమ్మరిస్తానని దేవుడు ప్రామిస్ చేశాడు కనుక ఆయన అభిషేకం పంపబోతున్నాడు శక్తితో నింపబోతున్నాడు ఒక పక్క క్రైస్తవులు హతసాక్షులు అవుతున్నారు పరిశుద్ధుల రక్తం చిన్నించబడుతుంది ఉద్యీవాన్ని రప్పించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు భక్తి పనులు లేవాలి మెట్ల ధ్యానములో మొట్టమొదటిది మనోనిధానము రెండవది పాపపు ఒప్పుకోలు ఫస్ట్ మనోనిదానాన్ని నిదానాన్ని ఏర్పరచుకోవాలి నింపాదిగా దేవుని ముందు కూర్చోవాలి రెండవది పాపపు ఒప్పుకోలు అన్నాడు మనం ఎన్ని ప్రార్థనలు చేసినా కప్పు తగిలి కిందికి రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ పాపాలు ఒప్పుకోవాలి పొరపాట్లు ఒప్పుకోవాలి లోపాలు ఒప్పుకోవాలి మన పాపములను మన ఒప్పుకు ఆయన నమ్మదగిన వాడు నీతి మంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రునిగా చేయును వ్యూహాన్ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడు ఎనిమిది వచ్చినాల్ ఇంటికి పోయి చదువుకోండి జస్ట్ రిఫరెన్స్ రాసుకోండి రక్షింప నేరగా ఉండినట్లు హోహస్తం కూర్చోకాలేదు బాయ్ నేరగా ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు మీ దోషములు మీకును ఆయనకును మధ్య అడ్డముగా వచ్చిన కనుక మీరు మొర్ర పెట్టిందన్ను ఆయన ఆలకింపకున్నాడు పాపాలు అడ్డుదగులుతే మన ప్రార్థన దేవుని దగ్గరికి పోకుండా అందుకని ముందు చేయాల్సింది పాపాలు ఒప్పుకోవాలి దేవునితో సమాధాన పడాలి రెండు ఫస్ట్ది ఏంటి ఏదో ఒకటి రెండోది పాపపు ఒప్పుకోలు మూడవది ఇక చెయ్యను అనే తీర్మానం ఇక దాని జోలికి పోను ప్రభువా మార్చుకుంటానయ్యా పోరాడతాను ప్రభువా ఇక నేను అలా మాట్లాడను నేను ఇక అలా జీవించను నేను ఇక ఆ దరిద్ర అనుభవంలోకి వెళ్ళను ప్రభువా అని తీర్మానం మూడవది నాలుగవది సమర్పణ అర్థమైందా తీర్మానంతో ఆగిపోకూడదు ఇక మళ్ళీ మనం మన లైఫ్ని దేవునికి సమర్పించాలి మనల్ని మనం సమర్పించుకోవచ్చు కుటుంబాలని సమర్పించుకోవచ్చు దేశాన్ని సమర్పించవచ్చు రాష్ట్రాన్ని మన పట్టణాన్ని గ్రామాన్ని ప్రాంతాన్ని సమాజాన్ని మనుషులందరినీ రాజకీయ నాయకుల్ని అధికారులను అందరినీ కూడా దేవునికి సమర్పణ చేయొచ్చు ప్రభా నీ నీ చేతికి సమర్పిస్తున్నాము వీళ్ళ జీవితాలను ప్రభావితం చేయి సమర్పణ నా బిడ్డల్ని నీ చేతికి అప్పగిస్తున్నా నీకు సమర్పిస్తున్నా వాణ్ణి నీ వశంలో తీసుకొని మార్చు ప్రభా నీకు సమర్పణ నా పరిస్థితులు నీ చేతికి అప్పులు నీ చేతికి వ్యాధి నీ చేతికి నువ్వు కలిగి ఉన్నటువంటి ఏ వేదనలైనా ఆనందాలైనా నీ ప్రాణాత్మ దేహములను దేవునికి సమర్పణ చేసే ఘట్టము నాలుగవది ఇప్పుడు ఫస్ట్ది ఏం చెప్పండి రెండవది మూడవది ఏంటిది తర్వాత సమర్పణ సమర్పణ అనగానే మనం పూర్తిగా పెళ్లిపేటాకు లేకుండా సమర్పించుకోవడం అన్నది ఒక్కటే తెలుసు మనకి కానీ ఇవన్నీ మనం దేవునికి అప్పగించాలన్న సంగతి భక్తుడు నేర్పాడు అన్నీ చెప్పొచ్చు అందులో నీ శత్రువుని కూడా సమర్పించవచ్చు నేను ఏడిపించే శత్రువుని పరిస్థితుల్ని అన్నీ సమర్పణ చేయొచ్చు అంటే అప్పజెప్పుట దేవునికి ఐదవది ఈ నాలుగు జరిగి సమర్పణ అయిన తర్వాత స్థుతి ఆగము చెల్లించాలి ఆయన నేర్పినటువంటి ఐదవ మెట్టు స్థుతి మనం ముందు మోకాళ్ళు వేసి స్థుతి చెప్తాం మంచిదే కానీ ఐదవ మెట్లు స్థుతి పెట్టాడు స్థుతి యాగము చేయువాడు నన్ను మైమపరుచుచున్నాడు నా రక్షణ వానికి కనపరచినట్లు మార్గము సరాళం చేసుకుంటున్నాడు అని ఉంది స్థుతి యాగం చెల్లించాలి మీకు అక్కడ నువ్వు పాట పాడతావో స్థుతులు చెప్తావో స్తోత్రాలు చెప్తావో ప్రైజులాడు చెప్తావో హలేలుయ చెప్తావో వందనాలు చెప్తావో నమస్కారాలు చేస్తావో సాష్టాంగ నమస్కారం చేస్తావో సాగిల పడి మొక్కుతావో స్థుతి ఘట్టంలో జరగాలది స్థుతి అన్నిటిని బట్టి స్థుతి మేలులను బట్టి స్థుతి పరిస్థితులను బట్టి స్థుతి జరిగిన వాటిని బట్టి స్థుతి జరుగుతున్న వాటిని బట్టి స్థుతి దేవుడు జరిగించబోతున్న వాటిని బట్టి వాటిని బట్టి స్థుతి ఒక వైనంగా ప్రార్థన చేసుకోవడానికి ఒక పద్ధతిని ఏర్పరిచారు ఐదు ఆరవ ఆరవదానిలో ప్రార్థన అందులో అంశాల వారి వారీగా అంశాల వారీగా నువ్వేమేం చెప్పాలనుకున్నావు ఏమేమి అడగాలనుకున్నావో దేవుణ్ణి దేవుని దగ్గర నుండి ఏమేమి పొందగోరేబో అవన్నీ చెప్పుకో దేవుడికి ప్రార్థన అందులోనే విజ్ఞాపన యాచన కృతజ్ఞతా స్థుతి మొత్తం పెట్టి చెయ్యి చెయ్యి ప్రార్థన చేయి ఆరోవది ప్రార్థన అక్కడ అడుగు దేవుణ్ణి అన్ని విషయాలు అడుగు అన్ని సంగతులు అడుగు నీ ఓపిక అందులో నా గురించి కూడా అడుగు దేవునికి స్తోత్రం మీ ముఖాలు పెట్టారని మేము చేస్తే కదా అట్టని నీ గురించి అడగడానికి అన్నట్టు పెట్టారు ముఖం ఇంత కష్టపడి చదువుతున్నా ఏమన్నా చేస్తారా ఏడుచేవాలి అంటారా ఇలాంటి ప్రసంగాలు ఎన్ని అంటారా ఇట్లా అనరుగా ఇంతమందిలో కొందరైనా పట్టుకుంటారని చెప్తున్నాను నేను ఆఖరిది ఆరైపోయినాయా ఆఖరిది ఇంకేం చేయొద్దు మరి ఏం చేయాలంటే కనిపెట్టి ప్ర కనిపెట్టు అంతే దేవుని సముఖంలో కనిపెట్టుటా దాంతో ఇక ముగించాల ఇంకేం ఇన్ని అడిగావు కదా ఇన్ని చేసావు కదా ఇంకేం లేదు కనిపెట్టుటలో మోకరించి ప్రభువా నాకు కనబడుము అందరికీ కనబడుము నాతో మాట్లాడుము అందరితో మాట్లాడుము నన్ను దర్శించుము దర్శించుము దర్శించుమని నువ్వు అడగచ్చు ఈ ఆరు చేసేసి లేచి వెళ్ళిపోకూడదు ఆయన అట్లా మోకాళ్ళుని కనిపెట్టుకుంటాడు దేవుడు ఏం మాట్లాడుతున్నాడో ఏం దర్శిస్తాడో ఏం ప్రత్యక్షత ఇస్తాడో ఏం చూపిస్తాడో అసలు ఈ భక్తి సాధన ఏదండి ఈ రోజుల్లో ఏమండి అంతా బిస్మిల్లా చేసి కోడిని కోసినట్టేగా నోట్లో నీళ్లు పోస్తే సప్పమని పేక తెప్పిస్తారు బిస్మిల్లా నోట నీళ్లు పోయటం పేక దెప్పించటం ఇదేగా భక్తి రోజు ఇది కాదండి ఇది కాదండి పాత తరపు భక్తి ఒరిజినల్ దేవునితో వాళ్ళు కనెక్ట్ అయిన విధానం వేరు వాళ్ళు భక్తి సాధన చేసిన మెట్టు వేరు వాళ్ళు దేవుని సన్నిధి వెతికారు అందుకే అప్పటి వ్యక్తులు వేసినటువంటి పునాదులు ఆ భక్తి సాధన ఇప్పటికి కూడా అనేక మందిని మండిస్తానే ఉంది మండిస్తానే ఉంది ఇప్పుడంతా నవనాగరికతో అంత పై పైన పై పైన పై పైన పై పైన అంత తేలిక చేసుకుని భక్తిలోని డెప్త్ని కోల్పోయారు ఈరోజు చాలా మంది ఈరోజు చాలా మంది ఇప్పుడు ఈ ఏడు నువ్వు చెప్తున్నా చెప్తున్నా కదా అనే ప్రార్థన చేయటం అంటే రోజులు రోజులు చేశారు అంటారు కదా ఎంత చేద్దామని అరగంట కంటే ఎక్కువ నడవట్లేదు అన్న నాకు ప్రార్థన అనేవాళ్ళు ఉన్నారు ఈ అన్నీ అరగంటలన్నీ అడిగేస్తున్నానన్నా ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో నువ్వు ఏడు మెట్ల ధ్యానంలో ప్రార్థన చేయి అది ఎన్ని గంటలైద్దో కూడా నాకు తెలియదు అన్ని విధాలుగా దేవుని టచ్ చేయవచ్చు నువ్వు అలా కూర్చున్నారు దేవుని దగ్గర నువ్వు అలాగూ తయారు కావాలి మొట్టమొదటిది ఏం చెప్పాను సువార్త వాక్యము ఏడు మెట్ల ధ్యానం అయిపోయింది దానికంటే ముందేం చెప్పా పాస్తర్లే చెప్పాలా నువ్వేం చేస్తా నేనేం చేస్తా నేను రోడ్ల మీడి తిరుగుతా టూర్లు వేసుకుంటావు నువ్వు అరే సమాజం నశించి నాశనం అయిపోతుంది ఇప్పుడు నాకు ఎందుకండి అక్కడ ఈ బాధలో శుభ్రంగా ఏసీ గదిలో కూర్చొని శుభ్రంగా కూల్ డ్రింక్ తాగుతా తడోకే శుభ్రంగా అండి ఇదేదో పెట్టేది ఇది కూడా వేడెక్కింది అనుకుంటా ఉండొచ్చుగా ఈ ఊరు ఊరు తిరిగి బాధలేంది ఎండకి ఎందుకంటే నా కళ్ళ ముందు ఎంతోమంది నశించిపోతున్నారు నా సమాజంలో నా పట్టణంలో నా రాష్ట్రంలో నా ప్రదేశంలో ఇప్పుడు వచ్చాను ఇది వచ్చి కూర్చున్నారు లేకపోతే వీళ్ళ గతి అయింది వీళ్ళ గతి అయింది ఈ బిడ్డల పరిస్థితి ఏంది ఇప్పుడు ఇక్కడ ఎంతమంది కూర్చున్నారు మళ్ళీ బాప్ తీసిన తొట్టి దగ్గర పోగానే ఇంకా దిగుతారు సరుకు అక్కడ సరుకు ఉంటుంది అక్కడ మళ్ళీ కొంతమందికి ఏం సిగ్గో సిగ్గు ఇక్కడ కూర్చోవాలంటే సిగ్గు ఆడే కూసుంటారు అక్కడ బాబు వచ్చి దిగుతారు ఇక్కడ పాతి మంది కనపడితే ఆడ యాభై మంది అవుతారు ఆత్మలు నశించిపోతున్నాయి అక్క ఎంతకాలం పై పైన ఉంటావా అక్క బాధ్యత లేకుండా రెండు మొదటిది వాక్యం మన బిడ్డలు ఎక్కడ అవకాశం వచ్చినా సరే నిలబడి దేవుని గురించి ప్రకటించడానికి సిద్ధపడాలి ఓకే ఒకటి రెండవది ప్రార్థన ఎలా చేయాలో చెప్పా ఈ విధంగా నువ్వు ప్రార్థనా జీవితాన్ని అమర్చుకో నా తండ్రి నీతో రోజు మాట్లాడకపోతే అప్పుడు అడుగు నీ భక్తి నీ ఆత్మీయతను చూసి మిగిలిన వాళ్ళు సిగ్గు తెచ్చుకోపోతే అప్పుడు అడుగు వాళ్ళు మారు మనసు పొంది నీతో పాటు ఏకీభవించి ప్రార్థన చేయబోతప్పుడు అడుగు రెండు మూడో విషయం కూడా చెప్తున్నా దేవుని శక్తి లోకానికి చూపటానికి నువ్వు సిద్ధపడు మూడవ మాట చెప్పి ప్రార్థన చేసేస్తా నేను సంతోషంగా స్తోత్రం చెప్పేసేయండి ఎవరు చెప్పలా మా మాములు ముదుర్లు కదండి మీరు మూడవది ఏంటో తెలుసా దేవుని శక్తిని లోకానికి చూపటానికి సేవకులు సేవకురాళ్లే కాదు క్రీస్తును నమ్మిన వారందరూ నడుము కట్టాలి నేను చాలాసార్లు నన్ను వెంబడించేటువంటి సంఘానికి చెప్పాను నా నాత్మీ బిడ్డలకి ఎన్నోసార్లు చెప్పా ఈరోజు చీరాల్లో ఉన్న బిడ్డలకి మీ అందరికీ కూడా చెప్తున్నా అయిపోయిన తర్వాత అందరూ క్యూ గడతారు దైవజనుడు చేతులుంచాలని అవునా కాదా క్యూ గడతారు మొత్తం చేతులుంచన్నా చేతులుంచన్నా అని మంచిదే తప్పులే దైవజనుడు చేతులుంచుటం మంచిదే కాదని నేను అనను తప్పించుకోవడానికి చెప్పట్లా నేనేమంటున్నానంటే నేను చేతులుంచినప్పుడు మీ జీవితాల్లో కార్యాలు జరుగుతాయే కాదు ఏ నమ్మి రక్షణ పొంది ప్రభువుని వెంబడిస్తున్న నువ్వు చేతులుంచుట ద్వారా కూడా దేవుడు కార్యాలు చేస్తాడు